అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష్య నిలయం, నెహ్రూ నగర్, nandigama. నా పేరు durgamalleswararao Sddanthi. మా మొబైల్ నెంబర్ 9494962192. కొందరికి జీవితంలో అన్ని కష్టాలే ఎదురవుతున్నాయని భ్రమలో ఉంటూ ఉంటారు. కష్టాలు కొద్దో గొప్ప ప్రతి మనిషి చూస్తూ ఉంటాడు. చూడకుండా అందరూ సుఖంగా ఉంటారు అన్నది ఎక్కడా లేదు. కాకపోతే వీరు నా జీవితంలో అనేకంగా కష్టాలు జరుగుతున్నాయని ఆలోచిస్తూ ఉంటారు. ముందుగా ఆలోచన తీసి పక్కన పెట్టి మీరు చేసే పని, ఉదాహరణకు ఉదయం నుంచి సాయంత్రం దాకా పని చేయాలి అంటే ఆ పనినే చేస్తూ ఉండండి. ఈ ఆలోచన తీసివేయడం కారణం చేత ఏ దోషము ఉండదు, ఏమీ ఉండదు. మీ మనసు కొద్దిగా నికరంగా చేసుకుంటే ఆ యొక్క ఆలోచన కూడా పోవడానికి అవకాశం ఉంటుంది. మీకే గనక మనశ్శాంతి లేకపోవడము, కొంచెం ఆలోచన ఇలా ఉండటము 3 నుంచి 4 సంవత్సరాల పాటు చూస్తున్నామంటే అప్పుడు ఏదైనా దోషం క్రింద మనం పరిగణలోకి తీసుకోవాలి. కాబట్టి ఇలాగా 3-4 సంవత్సరాల నుంచి చూస్తున్నాము అంటే ఒకసారి జాతక పరిశీలన చేయించుకోవడం ఉత్తమము. జాతక పరిశీలన కొరకు మా మొబైల్ నంబర్ 9494962192 సంప్రదించండి.